చాలా ఆర్థిక ఇబ్బందులున్నాయి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఉన్నా నాకు మొట్టమొదట గుర్తొచ్చేది చేనేత కార్మికులకు ఏ పని చేసినా మొదట మీకే చేస్తామని కూడా మీ ఇస్తున్నాను మీరు ఏదైతే హ్యాండ్లూమ్ ఉన్నాయో ప్రతి ఒక్క వ్యక్తికి ఈ నెల నుంచి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తామని హామీ ఇస్తున్నా ఇదే కాదు మరమగ్గాలకి ఐదు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తాం కుటుంబం పరంగా మేము ఒక పెళ్లికి వెళ్తే అక్కడ ఇచ్చే చీర కూడా మంగళగిరి చీరనే ప్రధానమంత్రి గారు కలిసినప్పుడు కానివ్వండి గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు కానివ్వండి లేదంటే ఇతర దేశ రాష్టపతులు కలిసినప్పుడు కానివ్వండి వాళ్ళకు కూడా నేను ఇచ్చేది మన మంగళగిరి చేనేత కళాకారుల నేనే ఈ రోజు ఈ సభ ద్వారా హామీ ఇస్తున్నా తనల్ని ఆదుకుంటాం వెనుకబడిన వర్గాలకు అండగా ఉండి మిమ్మల్ని ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం అందని మరొక్కసారి స్పష్టంగా ఆమె ఇస్తున్నా